తెలంగాణలో సర్పంచ్లు ఆందోళనకు దిగారు. తమకు రావాల్సిన పెండింగ్ బిల్లులు చెల్లించాకే ఎన్నికలు నిర్వహించాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్స్ చెల్లించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని తెలంగాణ సర్పంచ్ల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. సంఘం అధ్యక్షుడు సుర్వి యాదవ్ గౌడ్ ఆధ్వర్యంలో సర్పంచుల బృందం హైదరాబాద్ మసబ్ ట్యాంక్ లోని ఎన్నికల సంఘం చీఫ్ ను కలిసి వినతిపత్రం అందజేశారు. కరోనా టైం నుంచి బిల్లులు రాకున్నా వడ్డీలకు డబ్బులు తెచ్చి గ్రామాలను సర్పంచ్ అభివృద్ధి చేశామన్నారు సుర్వి యాదవ్ గౌడ్. తమ పనితీరుకు మెచ్చుకొని కేంద్రం ఆదర్శ గ్రామ పంచాయతీలుగా అవార్డులు కూడా అందజేసిందని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో బిల్లులు చెల్లించకుండా నిర్లక్ష్యం వహించడంతో తగిన బుద్ధి చెప్పామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు నెలలు దాటినా గ్రామ పంచాయతీలకు చిల్లి గవ్వ కూడా చెల్లించలేదని విమర్శించారు. గ్రామాలలో నిధులు లేక పాలన కుంటిపడుతుందని, పారిశుద్ధ్య వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందన్నారు. గ్రామాల అభివృద్ధిలో భాగస్వామ్యమైన తనను కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలని, పెండింగ్ బిల్స్ చెల్లించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని వారు విజ్ఞప్తి చేశారు.
గ్రామ పంచాయతీలకు నిధులు మంజూరు చేయాలి, సర్పంచులు ఉన్న పెండింగ్ బిల్లులు ఇవ్వాలని, వచ్చే వరకు ఎన్నికలు జరపొద్దని ఈ ఎన్నికల కమిషన్ కలిసేటందుకు వచ్చినాం.
స్పెషల్ అధికారులను అపాయింట్ చేయడం వల్ల వారు కనీస పారిశుద్ధ్య కార్మికులకు జీతభత్యాలు ఇవ్వలేకపోతున్నారని చెప్పారు సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సర్పంచుల ఆవేదన తెలుసుకోవాలని విజ్ఞప్తి చేశారు.